కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో వెలిసియున్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా మూడవ శుక్రవారం దత్తు శర్మ ఆధ్వర్యంలో రెండు వేల మంది మహిళలతో వరలక్ష్మి వ్రతాలు జరిగాయి. దేవాలయ ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన ఈ సామూహిక వ్రతాల కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం నూకాలమ్మ వారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సూర్యనారాయణ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు ఎలిశెట్టి నాని, గ్రామ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ వేయండి. గణపతి తీసేసిన కదా, తీసేసిన పనుల్లో మీ దగ్గర బియ్యం ఉంటే బియ్యం పోసి ఆ బియ్యం మీద పేపర్ వేసి దాని మీద కలసం పెట్టాలి. అందంగా చేయాలి, శుభ్రంగా చేయాలి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది ఏంటంటే శుభ్రమే. ఏదో కోసేమన్నారు చేసేమన్నారు చేయకూడదు, శుభ్రంగా చేయాలి. ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కానీ వేయండి. గణపతి తీసేసిన కదా, తీసేసిన పనుల్లో.